mesha rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఆర్థిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు వహించండి. ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు కొంత అనుకూలంగా ఉంది. మేషరాశి వారు ఈరోజు ఉదయం ఎనిమిది లోపు శనికి తైలాభిషేకం చేయించండి. అలాగే శివార్చన కూడా చేయించండి. మీకు కొంత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ఫలిస్తాయి. ఉద్యోగ రంగంలో రాణిస్తారు. ఆర్థిక ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. మీకు కావలసిన పనులు ముందుకు వెళ్తాయి. పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. బంధువుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉన్నది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యంగా లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అని చెప్పి ఆ యొక్క స్వామికి నమస్కరించండి. మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. వ్యాపార రంగంలో కొంత రాణిస్తారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. మీ యొక్క వ్యాపార రంగంలోని భాగస్వాముల మధ్యన కొంత సహకారము పెరిగి వారి ద్వారా మీకు కొంత మేలు జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకు, ఉద్యోగం చేసేవారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. మిథున రాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాలు పఠించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.